సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అదేమిటంటే 25వ తారీఖు ఒక లెఫ్టినెంట్, ఒక సైనిక అధికారి, ఆర్మీలో పనిచేస్తున్న లెఫ్టినెంట్ అనే పదవిని అలంకరించినటువంటి ఒక సైనిక అధికారి, ఆయన ఒక క్రిస్టియన్, ఆయన పేరు శామ్యూల్ కమలేసన్. ఈ శామ్యూల్ కమలేసన్కి అక్కడ వాళ్ళు డ్యూటీ వేశారు. సో ఈయన డ్యూటీ ఏంటి, ఏం చేయాలి అంటే అక్కడికి వస్తున్న వాళ్ళకి వెళ్తున్న వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేకుండా చూసుకోవాలి. అలాగే ఆడ క్రమశిక్షణ ఎట్లా ఉంది, లోపలికి వెళ్తున్న వాళ్ళు కానీ వస్తున్న కానీ ఎటువంటి గొడవలు లేకుండా క్రమశిక్షణ సంబంధమైన చర్యల్ని వీళ్ళు తీసుకుంటూ ఉండాలి, వీళ్ళు చేస్తూ ఉంటారు ఈ ఆర్మీ కింద ఉన్నవాళ్ళు. సహజంగా మనం కూడా చూస్తూ ఉంటాం, ఎలక్షన్లప్పుడు ఆర్మీ దిగుతుంది. ఎందుకు? గొడవలు జరగకుండా ఎప్పటికప్పుడు చూసుకోవడానికి. సో ఇక్కడ ఆర్మీని కూడా అక్కడ వాళ్ళు అట్లాగే ఉపయోగించుకున్నారు. ఎక్కడైనా సరే సహజంగా ఆర్మీ కానీ పోలీసు వాళ్ళని కానీ ఎందుకు వాళ్ళని అనుమతిస్తారంటే అక్కడ జనసమూహం బాగా ఉంది కాబట్టి ఎటువంటి అల్లర్లు జరగకుండా చూసుకోవడం కోసం వాడుతూ ఉంటారు. ఈ పర్పస్ మీద వాళ్ళకి అక్కడ డ్యూటీ వేశారు. కానీ అక్కడ ఆ డ్యూటీ వేసిన ఆ అధికారి కూడా వచ్చాడు. వచ్చిన ఈయన ఈ శామ్యూల్ కమలేసన్ని, అబ్బాయి నువ్వు లోపలికి వెళ్ళి పూజ చేసి రాపో అన్నాడంట. ఏమిచ్చాడు ఈయన కమాండు? లోపలికి వెళ్ళి ఆ గర్భగుడిలోకి వెళ్ళి పూజా కార్యక్రమాలు నిర్వహించి రాపో అన్నాడు. ఈయన అన్నాడు, ఏవండి నేను క్రిస్టియన్ని, నాకు అట్లాంటిది కుదరదండి, బయట మీరు ఏ డ్యూటీ చెప్పినా చేస్తాను, కానీ లోపలికి వెళ్ళి పూజ చేసి రమ్మంటే అది నేను చేయనండి అన్నాడు. ఇది ఆయన చేయను అన్నందుకు నేను నీ పై అధికారిని, నా మాట నువ్వు గౌరవించవా నువ్వు అని చెప్పేసి వాళ్ళని డిస్మిస్ చేశాడు ఆయన జాబ్లో నుంచి. నన్ను ఎట్లా డిస్మిస్ చేశారని చెప్పి ఈయన హైకోర్టులో అప్పీల్ చేశాడు. ఈ హైకోర్టు మరి కనీసం బుర్రబెట్టి ఆలోచించాలి కదా, ప్రధాన న్యాయమూర్తులు వీళ్ళు అట్లాంటి ఆజ్ఞ ఇవ్వడమే నువ్వు తప్పు, ఎవరి మత విశ్వాసం వాళ్ళది కాబట్టి నీ మత విశ్వాసాన్ని నువ్వు వెళ్ళి చేయమని అట్లాంటి కమాండ్ ఇవ్వడమే తప్పు అని అనకానికి బదులుగా, ఏమయ్యా ఆయన నీ పై అధికారి కదా, ఆయన చెప్పినట్టు నువ్వు వినాలి కదా, ఇండిసిప్లిన్ ఉంది నీలో కాబట్టి నువ్వు విపరీతంగా కనపడుతున్నావు, అంటే వాళ్ళ భాషలో కంటకరి అనే పేరుతో నువ్వు ఒక కంటకరిలాగా ఉన్నావు అని చెప్పేసి వాళ్ళు చేసింది కరెక్టే అని హైకోర్టు కూడా తీర్పిచ్చేసింది. ఇది ఎట్లా ఉందో ఆలోచించండి ఒకసారి. సరే అని ఈయన ఇదంతా జరిగింది ఎప్పుడంటే మే 30వ తారీఖు జరిగింది. సరే అని ఈయన హైకోర్టులో న్యాయం జరగలేదు నాకు, కనీసం సుప్రీంకోర్టులో కన్నా వెళదామని తన లాయర్ని పట్టుకొని సుప్రీంకోర్టులో వేశాడు ఈ కేసు. మే 30వ తారీఖున తీర్పు వచ్చేసింది. జరిగింది విషయం. అక్కడ నుంచి హైకోర్టు ఏమో సరే అని సమర్థించింది ఆర్మీ ఆఫీసర్నే. ఈయన సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. ఈ సుప్రీంకోర్టు వాయిదాలు వేసి వేసి మొన్న నవంబర్ 25న తీర్పు వెలువడించింది. ఆ తీర్పు ఏంటంటే హైకోర్టుని సుప్రీంకోర్టు కూడా సంపూర్ణంగా సమర్థిస్తూ వచ్చింది. ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బాగ్చి ఆయన కూడా అదే అన్నాడు, నీ పై అధికారి యొక్క ఆజ్ఞలు నువ్వు పాటించాల్సిందే, నువ్వు పాటించలేదు కాబట్టి ఇండిసిప్లిన్ అనేది వచ్చింది కాబట్టి నువ్వు ఈ విధుల్లో ఉండటానికి నువ్వు తగినవాడివి కాదు అని అది కూడా సుప్రీంకోర్టు కూడా చివరికి సమర్థించేసింది. క్రైస్తవ్యం అనేది మొదటి నుంచి కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూనే వస్తుంది. ఆదిమ కాలం నుంచి ఇప్పటి వరకు కూడా. మొట్టమొదటిగా ఆది సంఘంలో మొట్టమొదటి శతాబ్దంలో క్రీస్తు యొక్క శిష్యులకి శ్రమలు ప్రారంభమైనాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా క్రైస్తవ్యం ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూనే ఉంది. ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ వాళ్ళ హృదయాల్లో ఉన్న సంతోషం కానీ ఆనందాన్ని కానీ ఎవరూ తీసివేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ సంతోషం కానీ వాళ్ళ ఆనందం కానీ బయట వస్తువాహనాల్లో లేదు, కానీ వాళ్ళ హృదయాల్లో నివసిస్తున్న దేవునిలోనే ఉంది కాబట్టి. బయట ఎన్నో హింసలు పెట్టవచ్చు, కానీ లోపల హృదయంలో ఉన్న దేవుణ్ణి మాత్రం తీసేయలేరు కదా. అలాగా క్రైస్తవ్యంలో ఎన్నో హింసలు పొందిన వాళ్ళు, ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. ఇంకా దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందంటే, ఎవడైనా సరే తప్పు చేసి బాధ అనుభవిస్తే అది హితమేమి కాదు. కానీ క్రైస్తవుడైనందుకు బాధ అనుభవిస్తే అది నిజంగా దేవుడు సంతోషించే విషయం అని పౌలు చెప్తూ వచ్చాడు. బయట ఏదో తప్పు చేసి వాళ్ళు శిక్ష విధించి బాధ అనుభవించాడు, అది కాదు. క్రైస్తవుడైనందుకు దాని ద్వారా వస్తున్న ఆ బాధలు నువ్వు అనుభవిస్తే నిజంగా దేవుడు ఎంతో సంతోషిస్తాడు. దేవుడు దాన్ని లెక్కలోకి తీసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలామంది క్రైస్తవ్యాన్ని అంటే క్రీస్తును ఆధారం చేసుకొని ఈ లోక సంబంధమైన వాటిని అంటే విగ్రహారాధనని త్యజించిన వాళ్ళు బైబిల్లో మనం చూస్తాం. షద్రకు మేషాకు అబేద్నెగోలను చూస్తే గనక వాళ్ళు రాజు యొక్క ప్రతిమకు మొక్కలేదు. ఆ మొక్కనందుకు రాజు కోపగించుకొని వాళ్ళని అగ్నిగుండంలో వేశాడు. ఆ అగ్నిగుండం వాళ్ళకి ఏ హాని చేయలేదు. సరికదా దేవుడే వాళ్ళతో పాటు దిగొచ్చి నాలుగో వ్యక్తిగా అగ్నిగుండంలో చుట్టూ వాళ్ళతో పాటు తిరిగాడు. అది చూసిన రాజుకి ఆశ్చర్యం వేసింది. వేసి మంత్రిని పిలిచి అడిగాడు, మంత్రి, ఎంతమందిని వేసాము లోపల? ముగ్గురిని వేసామండి. నాకు నలుగురు కనపడుతున్నారు, నాలుగో వాడు దేవదూతల్లా కనపడుతున్నాడు అని చూస్తే నిజంగా నలుగురు ఉన్నారు. బయటికి రండి అయ్యా అని అంటే బయటకు వచ్చేసారు. వాళ్ళ ముగ్గురిని పట్టుకొని విసిరేసిన ఆ పహిల్వాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మంట అంచులతోనే వాళ్ళు తగలబడిపోయారు బయట.
అంటే అగ్నిగుండం అంత వేడిగా ఉందన్నమాట. మీకు అర్థమైందా? ఆ విసిరివేయడానికి ముగ్గురు పహిల్వాన్లు ముగ్గురిని పట్టుకొని విసిరాలి. అలా విసిరేసే నేపథ్యంలో ఆ విసిరిన వాళ్ళు ఆ అగ్ని తాకిడికి తట్టుకోలేక చనిపోయారు. కానీ విసిరివేయబడిన వీళ్ళు అగ్నిగుండం లోపల హాయిగా ఉన్నారు. పైకి ఎక్కి రండి అని అంటే పైకి ఆ మెట్ల ద్వారా ఎక్కువచ్చేశారు. ఎక్కి వచ్చిన తరువాత వాళ్ళ దేహాలన్నింటినీ పరిశీలిస్తే ఎక్కడా కనీసం ఒక వెంట్రుక కూడా కాలిపోయిన దాఖలాలు కనపడలా. ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది రాజుకి. బయట నుండి ఇసిరివేసిన వాళ్ళేమో అగ్ని ద్వారా చనిపోయారు, లోపలికి వెళ్ళిన వీళ్ళకి ఏ హాని జరగలేదు, కనీసం వాళ్ళ వస్త్రాలకి అగ్ని వాసన కూడా తగలలేదు. అప్పుడు రాజు అన్నాడు, నిజంగా మీ దేవుడే నిజమైన దేవుడు. ఇదిగో షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఆరాధిస్తున్న దేవుడే నిజమైన దేవుడు, ఇతన్నే మీరు కూడా ఆరాధించండి అని రాజు కూడా అప్పుడు ఒప్పుకున్నాడు. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అదేమిటంటే 25వ తారీఖు ఒక లెఫ్టినెంట్, ఒక సైనిక అధికారి, ఆర్మీలో పనిచేస్తున్న లెఫ్టినెంట్ అనే పదవిని అలంకరించినటువంటి ఒక సైనిక అధికారి, ఆయన ఒక క్రిస్టియన్, ఆయన పేరు శామ్యూల్ కమలేసన్. సహజంగా ఆర్మీ వాళ్ళని కానీ లేకుంటే ఈ పోలీస్ దళాలను కానీ ఎందుకు వాడతారు? రక్షణ కోసం. ఈ రక్షణ అంటే వాళ్ళు ఏం చేయాలి? ఏం చేయాలంటే వెళ్ళిన ప్రతి చోట సహజంగా ఆర్మీ వాళ్ళని కానీ లేకుంటే ఈ పోలీస్ దళాలను కానీ ఎందుకు వాడతారు? రక్షణ కోసం. ఈ రక్షణ అంటే వాళ్ళు ఏం చేయాలి? ఏం చేయాలంటే వెళ్ళిన ప్రతి చోట ఒక రక్షణ ఏర్పాటు చేయాలి, గొడవలు జరగకుండా, కొట్లాటలు జరగకుండా, ఒక క్రమశిక్షణగా, ఒక డిసిప్లిన్ కోసం ఈ ఆర్మీని కానీ తర్వాత ఈ పోలీస్ కానీ వాడుతూ ఉంటారు. చాలామంది చూడండి, మన కానిస్టేబుల్ అనుకుంటున్న వాళ్ళు, ఎస్ఐలు, ఎస్పీలు, డిఎస్పీలు వీళ్ళందరికీ కూడా డ్యూటీలు పడుతూ ఉంటాయి బందోబస్తుకి. ఆ బందోబస్తు అనేది కొన్నిసార్లు దీపావళి సందర్భాల్లో అవ్వచ్చు, దసరా ఉత్సవాల్లో అవ్వచ్చు, లేకుంటే విజయవాడ దుర్గా ఆ టెంపుల్ దగ్గర అవ్వచ్చు, లేకుంటే ఇంకో చోట అవ్వచ్చు. ఎక్కడ వాళ్ళు డ్యూటీలు వేసిన వాళ్ళ వర్క్ ఏంటి? ఆ వచ్చున్న జనసందోహాన్ని ఏ గొడవ లేకుండా చక్కగా ఒక ఆర్డర్లో, క్రమంలో పంపించడం, తీసుకురావటం, ఇది వాళ్ళ డ్యూటీ. కానీ ఎవరైనా సరే వెళ్ళి, ఇదిగో నువ్వు ఇక్కడ డ్యూటీ చేశాను కదా నీకు, కాబట్టి నువ్వు వెళ్ళి ఆ గుళ్ళోకి వెళ్ళి పూజ చేసిరా అంటే ఎట్లా ఉంటుంది?
సరిగ్గా జరిగింది కూడా అదే. అక్కడ పంజాబ్లో ఈ గురుద్వారా అనేది ఒకటి ఉంది. గురుద్వారా అంటే దేనికి సంబంధించిందంటే ఇది ఈ సిక్కులకి సంబంధించింది. ఇది గురుద్వారా అనేది ఒకటి ఉంది పంజాబ్లో. ఈ ఇతనికి, ఈ శామ్యూల్ కమలేశన్కి అక్కడ వాళ్ళు డ్యూటీ వేశారు. సో ఈయన డ్యూటీ ఏంటి, ఏం చేయాలి అంటే అక్కడికి వస్తున్న వాళ్ళకి వెళ్తున్న వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేకుండా చూసుకోవాలి. అలాగే ఆడ క్రమశిక్షణ ఎట్లా ఉంది, లోపలికి వెళ్తున్న వాళ్ళు కానీ వస్తున్న కానీ ఎటువంటి గొడవలు లేకుండా క్రమశిక్షణ సంబంధమైన చర్యల్ని వీళ్ళు తీసుకుంటూ ఉండాలి, వీళ్ళు చేస్తూ ఉంటారు ఈ ఆర్మీ కింద ఉన్నవాళ్ళు. సహజంగా మనం కూడా చూస్తూ ఉంటాం, ఎలక్షన్లప్పుడు ఆర్మీ దిగుతుంది. ఎందుకు? గొడవలు జరగకుండా ఎప్పటికప్పుడు చూసుకోవడానికి. సో ఇక్కడ ఆర్మీని కూడా అక్కడ వాళ్ళు అట్లాగే ఉపయోగించుకున్నారు. ఎక్కడైనా సరే సహజంగా ఆర్మీ కానీ పోలీసు వాళ్ళని కానీ ఎందుకు వాళ్ళని అనుమతిస్తారంటే అక్కడ జనసమూహం బాగా ఉంది కాబట్టి ఎటువంటి అల్లర్లు జరగకుండా చూసుకోవడం కోసం వాడుతూ ఉంటారు. ఈ పర్పస్ మీద వాళ్ళకి అక్కడ డ్యూటీ వేశారు. కానీ అక్కడ ఆ డ్యూటీ వేసిన ఆ అధికారి కూడా వచ్చాడు. వచ్చిన ఈయన ఈ శామ్యూల్ కమలేశన్ని, అబ్బాయి నువ్వు లోపలికి వెళ్ళి పూజ చేసి రాపో అన్నాడంట. ఏమి ఇచ్చాడు ఈయన కమాండు? లోపలికి వెళ్ళి ఆ గర్భగుడిలోకి వెళ్ళి పూజా కార్యక్రమాలు నిర్వహించి రాపో అన్నాడు. ఈయన అన్నాడు, ఏవండి నేను క్రిస్టియన్ని, నాకు అట్లాంటిది కుదరదండి, బయట మీరు ఏ డ్యూటీ చెప్పినా చేస్తాను, కానీ లోపలికి వెళ్ళి పూజ చేసి రమ్మంటే అది నేను చేయనండి అన్నాడు. ఇది ఆయన చేయను అన్నందుకు నేను నీ పై అధికారిని, నా మాట నువ్వు గౌరవించవా నువ్వు అని చెప్పేసి వాళ్ళని డిస్మిస్ చేశాడు ఆయన జాబ్లో నుంచి. నన్ను ఎట్లా డిస్మిస్ చేశారని చెప్పి ఈయన హైకోర్టులో అప్పీల్ చేశాడు. ఈ హైకోర్టు మరి కనీసం బుర్రబెట్టి ఆలోచించాలి కదా, ప్రధాన న్యాయమూర్తులు వీళ్ళు అట్లాంటి ఆజ్ఞ ఇవ్వడమే నువ్వు తప్పు, ఎవరి మత విశ్వాసం వాళ్ళది కాబట్టి నీ మత విశ్వాసాన్ని నువ్వు వెళ్ళి చేయమని అట్లాంటి కమాండ్ ఇవ్వడమే తప్పు అని అనకానికి బదులుగా, ఏమయ్యా ఆయన నీ పై అధికారి కదా, ఆయన చెప్పినట్టు నువ్వు వినాలి కదా, ఇండిసిప్లిన్ ఉంది నీలో కాబట్టి నువ్వు విపరీతంగా కనపడుతున్నావు, అంటే వాళ్ళ భాషలో కంటకరి అనే పేరుతో నువ్వు ఒక కంటకరిలాగా ఉన్నావు అని చెప్పేసి వాళ్ళు చేసింది కరెక్టే అని హైకోర్టు కూడా తీర్పిచ్చేసింది. ఇది ఎట్లా ఉందో ఆలోచించండి ఒకసారి. సరే అని ఈయన ఇదంతా జరిగింది ఎప్పుడంటే మే 30వ తారీఖు జరిగింది. సరే అని ఈయన హైకోర్టులో న్యాయం జరగలేదు నాకు, కనీసం సుప్రీంకోర్టులో కన్నా వెళదామని తన లాయర్ని పట్టుకొని సుప్రీంకోర్టులో వేశాడు ఈ కేసు. మే 30వ తారీఖున తీర్పు వచ్చేసింది. జరిగింది విషయం. అక్కడ నుంచి హైకోర్టు ఏమో సరే అని సమర్థించింది ఆర్మీ ఆఫీసర్నే. ఈయన సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. ఈ సుప్రీంకోర్టు వాయిదాలు వేసి వేసి మొన్న నవంబర్ 25న తీర్పు వెలువడించింది. ఆ తీర్పు ఏంటంటే హైకోర్టుని సుప్రీంకోర్టు కూడా సంపూర్ణంగా సమర్థిస్తూ వచ్చింది. ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బాగ్చి ఆయన కూడా అదే అన్నాడు, నీ పై అధికారి యొక్క ఆజ్ఞలు నువ్వు పాటించాల్సిందే, నువ్వు పాటించలేదు కాబట్టి ఇండిసిప్లిన్ అనేది వచ్చింది కాబట్టి నువ్వు ఈ విధుల్లో ఉండటానికి నువ్వు తగినవాడివి కాదు అని అది కూడా సుప్రీంకోర్టు కూడా చివరికి సమర్థించేసింది. చూడండి, ఎక్కడ ఉంది అసలుకి? అత్యున్నత న్యాయస్థానంలోనే ఒక మామూలు వ్యక్తికి న్యాయం జరగకపోతే ఇక ఏం చేస్తున్నాయి ఈ సుప్రీంకోర్టులు, హైకోర్టులు? ఇంక ఏం ఉపయోగం? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మనలో ఉన్న పోలీసులే కానివ్వండి, ఎస్ఐలే కానివ్వండి, డిఎస్పీలే కానివ్వండి, చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు, వేరే మతాల వాళ్ళు. మతానికి సంబంధించింది కాదు ఈ డ్యూటీ అనేది. వీళ్ళ పని ఏమిటంటే ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేయడానికి, అక్కడ గొడవలు జరగకుండా అల్లర్లు జరగకుండా చూసుకోవటం, ఇంతవరకే వాళ్ళ డ్యూటీ. అంతేగాని నువ్వు వెళ్ళి అక్కడ పూజలు చేయి, ఇది నా కమాండ్ పాటించాలి, అసలు ఆ కమాండే ఎంత తప్పు అంటే అంత తప్పు. అట్లా కమాండ్ చేయటమే నువ్వు సరి అయింది కాదు. అసలు నువ్వు ఒక మత విధుల్లో పాల్గొనమని నీ కింద ఉన్న అతన్ని కమాండ్ చేసే అధికారం నీకు లేదు. ఎందుకంటే అకార్డింగ్ టు ఆర్టికల్ 25, రాజ్యాంగంలో 25వ ఆర్టికల్ ప్రకారం ఏ వ్యక్తి అయితే సరే మన భారతదేశంలో సంపూర్ణంగా ఒక మతాన్ని స్వీకరించవచ్చు, దాన్ని పాటించవచ్చు. కానీ అదే సమయంలో ఇతర మతాలను దూషించడం కానీ ద్వేషించడం కానీ చేయకూడదు. ఇప్పుడు ఈయనేమో దూషించింది లేదు, ద్వేషించింది లేదు. ఏమండి నేను క్రిస్టియన్ అండి, నేను అట్లా చేయలేనండి, నేను అట్లా పూజా కార్యక్రమాల్లో పాల్గొనండి అన్నాడు. బయట మీరు ఏదో చెప్పినా నేను చేస్తానండి, కానీ గర్భగుడి లోపలికి వెళ్ళి నేనైతే ఇది చేయలేనండి, చేయనండి అన్నాడు. ఈయన ఏం చేయాలి? నిజంగా ఈ పై అధికారే గనక ఈ రాజ్యాంగాన్ని సరిగ్గా ఎరిగిన వాడైతే ఇతన్ని బలవంతం చేయకూడదు. ఎవరైనా సరే, ఏ వ్యక్తినైనా సరే, ఈవెన్ మన క్రిస్టియానిటీలో అయినా సరే, ఏ వ్యక్తిని కూడా నువ్వు బలవంతం చేయకూడదు. నువ్వు రా, నువ్వు రా, నువ్వు అని ఇబ్బంది పెట్టి తీసుకురాకూడదు ఎవరిని కూడా. అలా తీసుకొచ్చామంటే అది మన మీద కేసే అవుతుంది రాజ్యాంగ పరంగా. ఏ వ్యక్తి కూడా ఇదిగో నా మత విశ్వాసాన్ని నువ్వు అనుసరించాల్సిందే, పాటించాల్సిందే అన్నాడంటే తప్పనిసరిగా అది రాజ్యాంగానికి విరుద్ధమే అవుతుంది. ఎట్ the same time ఇదిగో నువ్వు ఈ మత విశ్వాసాన్ని అవలంబిస్తున్నావు కాబట్టి ఇదిగో నేను నీకు వ్యతిరేకిని అని అంటే కూడా తప్పే. మత స్వాతంత్రపు హక్కు అనేది ఒకటి ఉంది మనకి. దాని ప్రకారం ఏ వ్యక్తి అయినా సరే తనకిష్టం వచ్చిన ఏ మతాన్నైనా సరే అవలంబించవచ్చు. ఒకవేళ అది నీకు ఇష్టం లేదు, నీ ఇంకో మతంలో చేరతాననుకుంటే ఓకే, వెళ్ళిపోవచ్చు, అది నీ స్వేచ్ఛ. దాంట్లో కూడా నాకు ఇష్టం లేదు, ఇంకొక మతంలో చేరిపోతా అంటే చేరిపోవచ్చు, అది నీ స్వేచ్ఛ. అంతేగాని ఇట్లాగా నేను నమ్మిన మతాన్ని నువ్వు కూడా పాటించాల్సిందే అని ఒక పై అధికారి ఇంకొక కింద అధికారిని బలవంతం చేసేదైతే రాజ్యాంగంలో లేనే లేదు. నిజానికి ఈ పై ఆఫీసర్ చేసిందేంటి? రాజ్యాంగానికి విరుద్ధం. ఇది ఆ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఏ మాత్రం కూడా ఆలోచించకుండా ఎంతసేపటికి నీ పై అధికారి యొక్క ఆజ్ఞను నువ్వు ఉల్లంఘించావు కాబట్టి నీవు ఈ విధులకు పనికిరావు, you are unfit అని చెప్పేసి అతన్ని జాబులోంచి తీసేయడం నిజంగా చాలా బాధాకరం. ఇట్లాగా క్రైస్తవ్యంలో చాలా విషయాలు మనకి మన కళ్ళ ముందు కనిపించేవి కొన్నే, కానీ కనిపించకుండా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఈ పంజాబ్లోని గురుద్వారాలో జరిగిన ఇన్సిడెంట్ దానికి ఉదాహరణ. ఒక్కసారి మనం ఆలోచించండి. ఒకవేళ ఒక పై అధికారి క్రిస్టియన్ ఉన్నాడు, ఆయన కింద ఒక హిందువో ముస్లిమో ఉన్నాడు. ఈ పై అధికారి నువ్వు చర్చిలోకి వెళ్ళి ఆ ప్రార్థనలు చేయి అని కింద వాళ్ళని కమాండ్ చేయటం అది రాజ్యాంగపరంగా కరెక్టేనా? కరెక్ట్ కానే కాదు. ఎవరిని కూడా బలవంతం చేయకూడదు. ఇలా బలవంతం చేస్తుంది అదే తప్పు అని ఈ హైకోర్టు సుప్రీంకోర్టు అంటానికి బదులుగా నీ పై అధికారి యొక్క ఆజ్ఞలు నువ్వు ఉల్లంఘించావు కాబట్టి ఇదిగో నువ్వు దీనికి తగిన వాడివే అని అంటాం. నిజంగా ఎక్కడుంది ఇది? పేరుకు మాత్రమే అత్యున్నత న్యాయస్థానం. కానీ ఇట్లాంటి విషయాల్లో అన్ని విధాలుగా అన్ని కోణాల నుంచి ఆలోచించాలి కదా. సరే, ఒకవేళ ఆ కమాండింగ్ యొక్క రూల్ ప్రకారం, ఏది ఆర్మీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఏది చెప్తే అది చేయాలి అన్నప్పుడు ఆ ఏది చెప్తే అది చేయాలి అనే దాంట్లో ఇది కూడా ఇంక్లూడ్ అయి ఉందా? ఏది మతపరమైన వాటిలో కూడా నీ పై అధికారి ఏది చెప్తే అదే చేయాలి అనేది ఇంక్లూడ్ అయి ఉందా లేదా అని చూడాలి. ఎందుకంటే ప్రతి నేవీ కానివ్వండి, ఆర్మీ కానివ్వండి, తర్వాత పోలీస్ విభాగం కానివ్వండి, దాంట్లో జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళకు రూల్స్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి. ఇదిగో ఇవి పాటించాలి, ఇవి పాటించాలి, ఇవి మ్యాండేటరీ అనేవి ఉంటాయి. వాటిల్లో ఇదిగో నీ పై అధికారి ఏది చెప్తే అది, ఈవెను ఇల్లీగల్ చెప్పినా కానీ చేయాలా? మీరు చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు వాళ్ళు ఏదో తప్పు చేయమని చెప్తాడు పై అధికారి, చేయడమేనా? అంటే ఇచ్చిన ఆజ్ఞలు, ఇచ్చిన కమాండ్ దేనికి సంబంధించినవి? ఒక రాజ్యాంగ సంబంధమైనవి లేదా ఒక నైతిక విలువలకు సంబంధించినవి అయితే గనక కంపల్సరిగా వాటిని ఒబే చేయాలి, వాటిని తప్పనిసరిగా పాటించి తీరాలి. కానీ ఈ ఆఫీసర్ ఇచ్చిన ఆజ్ఞ నైతికతకు సంబంధించింది కాదు ఇది. మరి దేనికి సంబంధించింది అంటే మతవితమైన సంబంధించింది, అంటే మతతత్వానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది. ఈ మనసుకు సంబంధించిన ఆజ్ఞలు ఇచ్చేసి, మత స్వాతంత్రానికి సంబంధించిన ఆజ్ఞ ఇచ్చేసి నేను ఇచ్చాను నువ్వు పాటించలేదు కాబట్టి you are unfit అని అంటే అది ఎంతవరకు న్యాయం? దీన్ని మళ్ళీ హైకోర్టు సమర్థించడం అది తప్పు, దీన్ని మళ్ళీ సుప్రీంకోర్టు మళ్ళీ సమర్థించడం అది ఇంకా తప్పు. మరి అత్యున్నత న్యాయస్థానంలోనే ఒక వ్యక్తికి ఇట్లా అన్యాయం జరుగుతూ ఉంటే ఇక మిగతా వాటి సంగతి ఏంటి? జనరల్గా మనకి అన్నిటికంటే సుప్రీంకోర్టు చాలా గొప్పది.
ఢిల్లీలోది. ఇక అంతకంటే ఏమీ లేదు. ఎక్కడ మనకి జిల్లా కోర్టులో న్యాయం జరగలేదనుకోండి, ఇదిగో రాష్ట్ర కోర్టులోకి వెళ్తాం, అంటే హైకోర్టులోకి వెళ్తాం. అక్కడ న్యాయం జరగలేదనుకోండి, సుప్రీంకోర్టుకి వెళ్తాం. ఇక అక్కడ కూడా సరిగ్గా న్యాయం జరగకపోతే మనిషి ఏడికి వెళ్ళాలి? ఇక అసలైన సుప్రీంకోర్టు ఇంకోటి ఉంది, దేవుడు. కాబట్టి ఆ కోర్టులోనే కంపల్సరీగా న్యాయం జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. కాబట్టి ఆనాడు షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఎదిరించి రాజాగ్రహానికి గురైనట్లుగా ఇదిగో ఈయన కూడా నేను చేయనండి, నేను ఒక క్రైస్తవుడినండి, ఇది ఇట్లా నేను చేయటం కుదరదండి అని చెప్పినందుకు ఈయన పై ఆఫీసర్ యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చింది. కనీసం రాజ్యాంగాన్ని తెలిసినటువంటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కానీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కానీ వీళ్ళు రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు కనీసం మత స్వాతంత్రపు హక్కు అనేది ఒకటి ఉంది, అది ఏ వ్యక్తికైనా సమానమే. ఈవెన్ నేవీ ఆఫీసర్ అయినా, ఆర్మీ ఆఫీసర్ అయినా, పోలీస్ ఆఫీసర్ అయినా, ఏ ఆఫీసర్ అయినా సరే తనకంటూ ఒక విశ్వాసం ఉంటుంది, తనకంటూ ఒక మతం అనేది ఉంటుంది, దాన్ని గౌరవించాలని కనీసం సెన్స్ కూడా ఆ ప్రధాన న్యాయమూర్తులు లేదంటే ఏమనుకోవాలి? అంటే వీళ్ళందరూ కూడా ఇదిగో హిందుత్వానికే మేము సపోర్ట్ చేస్తాం, ఇదిగో క్రైస్తవుడిగా నువ్వు వీటిని పాటించాల్సిందని బలవంతంగా రుద్దుతున్నట్లే కదా ఆ సైనికుడి మీద, ఆ లెఫ్టినెంట్ మీద. పోనీ ఈయన మామూలు ఒక ఆర్మీ కాదు, ఈయన ఒక లెఫ్టినెంట్, అంటే ఒక మంచి ఆ పదవిలో ఉన్నవాడు. ఎంత సేవ చేసి ఉంటాడు దేశం కోసం, ఇల్లు వదిలిపెట్టి, భార్యను వదిలిపెట్టి, బిడ్డలను వదిలిపెట్టి ఎంత సేవ చేశాడు. ఇదంతా కూడా వాళ్ళకి కనపడదా? కనపడదని చెప్తున్నారు ఆ తీర్పులో. అప్పటికి ఈయన తరపున ఉన్న లాయరు చెప్తానే ఉన్నాడు, ఏమండి మా క్లయింట్ చేసింది ఒక చిన్న అపరాధమే, సరే మీరు అపరాధం అని అంటుంటే కనుక అది కూడా ఒక చిన్న అపరాధమే కదా, దాన్ని బట్టి ఇతన్ని విధుల్లో నుంచి తొలగించడం, ఇతని జాబు తీసేయటం అది ఎంతవరకు న్యాయం అండి అని ఈయన వాదించినా సరే దాన్ని కూడా పట్టించుకోలేదు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ. ఇట్లా జరుగుతుంది ఇప్పుడు మన భారతదేశంలో. కేవలం పేరుకు మాత్రమే లౌకిక రాజ్యంలా కనిపిస్తుంది, కానీ లోపల మొత్తం చూస్తే అంతా అలౌకికమే కనిపిస్తుంది, అన్యాయమే కనిపిస్తూ ఉంది. ఇంకా మన భారతదేశంలో ఉన్న దరిద్రం ఒకటి ఉంది, కులగజ్జి. చూడండి, ఏ దేశంలోకి పోయినా నువ్వు ఇండియానా లేకపోతే జపానియా పాకిస్తానియా అంటారు తప్ప దేశం అంటే నువ్వు ఏ దేశపోడివి అంటారు అంతవరకే. కానీ ఏ కులపోడివి అనే మాట మన భారతదేశంలో తప్ప ఏ దేశంలో ఉండదు. మన భారతదేశానికి పట్టిన అత్యంత దరిద్రం ఇది ఒకటే, కులం. ఎక్కడికి పోయినా కులం, నీదే కులం, నీదే కులం, నీదే కులం, నీదే కులం.
చివరికి మతం మళ్ళీ ఒకటి, నీదే మతం, నీదే మతం, నీదే మతం, నీదే మతం. కానీ మిగతా ప్రపంచ దేశాలు ఎక్కడికైనా పోనివ్వండి, అమెరికాలో చాలామంది హిందువులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ హిందువుల్ని ఇబ్బంది పెట్టింది లేదు, మీరు ఎట్లా చేయాల్సిందే అని చేయరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ దేవుడు వాళ్ళకి నేర్పిన ఆ క్రమశిక్షణ అది. కానీ మన భారతదేశంలో మాత్రం ఆ పై అధికారి హిందూ అయితే కింద క్రిస్టియన్ అయితే అతన్ని పెట్టే బాధలు బాధలు కాదు. ఇట్లాగా క్రైస్తవులు అనుకుంటున్న వాళ్ళు ఎన్నో బాధలు అనుభవిస్తూనే ఉన్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, వీళ్ళు అనుభవిస్తున్న ప్రతి బాధకి దేవుడు రెట్టింపు మహిమ వీళ్ళ జీవితాల్లో ఇస్తాడు, వీళ్ళ కుటుంబాల్లో ఇస్తాడు. ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోలకి కొంచెం ఇబ్బంది తగిలింది, అయినా సరే వాళ్ళు దేవుని కోసం నిలబడ్డారు. దేవుడు వాళ్ళనేమి వదిలేయలేదు. వాళ్ళకు తోడుగా దేవుడే దిగొచ్చాడు. దేవుడు వాళ్ళ పక్షాన్ని నిలబడ్డాడు, వాళ్ళని హెచ్చించాడు, రాజుకు జ్ఞానోదయం అయ్యేలాగా చేశాడు. కాబట్టి ఈ కమలేశన్ విషయంలో కూడా మనం అదే నమ్మాలి. తప్పనిసరిగా దేవుడైతే దేవుని కోసం నిలబడిన ఇతన్ని, తన కుటుంబాన్ని దేవుడైతే వదిలేయడు. అవసరమైతే దేవుడు హెచ్చిస్తాడు. ఈరోజు కాకపోయినా రేపైనా ఉన్నతమైన స్థితిలో దేవుడు ఆయన ఉంచుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇట్లాంటివి మన కళ్ళ ముందు జరుగుతుంది ఒకటి రెండు, కానీ కనపడకుండా ఉన్నాయి ఇంకా ఎన్ని జరుగుతున్నాయో లోకంలో. ఇవన్నీ కూడా మనకు తెలిసినప్పుడు మనం ఏం చేయాలంటే ప్రార్థించాలి, అలర్ట్గా ఉండాలి. నేను క్రైస్తవుడినైనందుకు నేను ఆ బాధ అనుభవిస్తున్నాను, దేవునికి స్తోత్రం అని సంతోషించాలి. ఆదిమ అపోస్తలులు వాళ్ళు చేసింది అదే. ఇదిగో ప్రభు అయిన యేసు నామంలో మీరు బోధించకూడదు అని వాళ్ళని బెత్తాలతో కొట్టించారు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే, యేసు ప్రభు నామంలో, యేసు ప్రభు నామాన్ని బట్టి మాకు హింస కలిగినందుకు నిజంగా మేము చాలా సంతోషిస్తున్నామన్నారు. ఏమన్నారు? యేసు ప్రభు నామాన్ని మేము ప్రకటిస్తున్నందుకు మీరు మమ్మల్ని హింసించారు, దీన్ని బట్టి మేము ఇంకా సంతోషిస్తున్నాం. మేము ఏదో తప్పు చేసి శిక్షించబడితే మేము బాధపడి ఉండేవాళ్ళం, కానీ మేము బాధపడం, ఇప్పుడు సంతోషిస్తాం. ఎందుకంటే మేము తప్పు చేసి బాధ అనుభవించట్లా, దేవుని కొరకు మేము బాధ అనుభవిస్తున్నాం. మేము అనుభవిస్తున్న ఈ బాధకి దేవుడు మాకు రెట్టింపు మహిమ ఇస్తాడు. ఇది వాళ్ళ యొక్క విశ్వాసం, మన యొక్క నమ్మకం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవుడు అయినందుకు బహుశా నువ్వు బాధ అనుభవిస్తున్నావా? నీ ఇంటి వాళ్ళ దగ్గర నుంచి కానీ, నీ బంధువుల దగ్గర నుంచి కానీ, నీ స్నేహితుల దగ్గర నుంచి కానీ, లేకుంటే నీ తల్లిదండ్రుల దగ్గర నుంచి కానీ, బంధువుల దగ్గర నుంచి కానీ, ఎవరి దగ్గర నుంచి అయినా సరే నువ్వు బాధ అనుభవిస్తున్నావా? దాన్ని బట్టి నిజంగా నీవు సంతోషించాలి. ఎందుకంటే దీనికి మించిన రెట్టింపు ఆశీర్వాదం దేవుడు నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.